ఈరోజు మనం Carrot Halwa ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. గిన్నెలో నీళ్లు పోసుకొని క్యారెట్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని క్యారెట్ని ఆరబెట్టుకొని క్యారెట్ని తురుముకొని స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని వేడైనాక జీడిపప్పు వేసుకొని దోరగా వేగినాక ప్యాన్లో క్యారెట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. రుచికి సరిపడినంత చక్కెర వేసుకొని చక్కెర కరిగినాక కొంచెం పచ్చికోవా వేసుకొని కోవా కరిగినాక ముందుగా వేయించుకున్న జీడిపప్పు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం యాలక్కాయ పొడి వేసుకొని బాగా కలుపుకొని అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Carrot Halwa రెడీ.